స్పాన్సర్ క్లబ్ ఆర్మూర్ నవనాథపురం మరియు ఇతర క్లబ్ సమక్షంలో ఈ క్లబ్ను ప్రారంభిస్తున్నట్టు ప్రకటిస్తున్నాను. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఈ క్లబ్ను ప్రారంభోత్సవాన్ని ఆదరణిద్దాం. I congratulate Prithvi and all the PSTs and all the five members of Kammarpally. అంతర్జాతీయ సంస్థ. ఇందులో చేరిన క్లబ్స్కు అఫీషియల్గా యుఎస్ హెడ్ క్వార్టర్స్ యుఎస్ నుంచి ఒక చార్టర్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో చేరిన మెంబర్స్ చార్టర్ మెంబర్స్ అని చెప్పేస్తారు. ఈ క్లబ్ను గుర్తిస్తూ ఒక చార్టర్ను కూడా వస్తుంది. ఆ చార్టర్ని ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నాను ప్రెసిడెంట్ సెక్రటరీ.
కోశాధికారు వారు శ్రీమతితో కలిపి సంసిద్ధత వ్యక్తం చేశారు. వారి పూర్తిగా వారి సమయాన్ని ఉన్న సమయంలో కొంత వెచ్చించి ఈ లయన్స్ క్లబ్ కమ్మర్పల్లికి మంచి పేరు.
గౌరవనీయులు అడిషనల్ డీసీపీ బసవారెడ్డి గారు మరియు సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే మా వెన్నంటూ ఉంటూ నన్ను ఎన్నుకున్నటువంటి నా ప్రియ సోదరులు లయన్స్ క్లబ్ కమ్మర్పల్లి లయన్స్ క్లబ్ సభ్యులు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మిత్రులు, మా లయన్స్ ఫ్యామిలీ మెంబర్సు, పాత్రికేయులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ఇంతకుముందు చెప్పిండు అందరికీ మామైనటువంటి మా పృథ్వీమామ గారు వచ్చి లయన్స్ క్లబ్ ఏర్పాటు చేయండి బాగుంటుంది అని అనగానే నేను, తెడ్డు రమేష్, రేవతి గంగన్న, ప్రదీప్, కొంతమంది మిత్రులతోటి పాలక నరసన్న, ఆయలేటి గంగాధర్, మా సభ్యులందరూ దాదాపు అందరినీ గ్యాదర్ చేసి ఒకే రోజు అందరం గ్యాదర్ అయ్యి అదే రోజు కార్యవర్గాన్ని ఎన్నుకున్నాం. కానీ దీన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని మాకు గైడ్లైన్స్ లేవు. కానీ మా వెన్నంటూ ఉంటూ పృథ్వీరాజన్న గారు ప్రతిదీ మాకు విషయం చెప్తూ గిది చేయాలా గిది చేయాలని చెప్తూ మాకు ప్రోత్సహిస్తున్నటువంటి చెరుకు పృథ్వీరాజన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నా. చాలా గొప్ప విషయం అది. నాకు నేను 1992-93లో కరీంనగర్లో ఫోటోగ్రఫీ చేస్తున్నప్పుడు అక్కడ సాగర్ సత్తన్న లయన్స్ క్లబ్ గవర్నరు అప్పుడు ఉండ్రి. అక్కడ వారికి నేను ఫోటో షూట్ చేసేటప్పుడు పోయినప్పుడు అక్కడ చూసేవాడిని, అరే ఎప్పుడైనా ఈ లయన్స్ క్లబ్లో మెంబర్ కావాలని అనుకునేవాడిని. కానీ ఒక 30-35 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశము ఒక సభ్యుడు కాదు ఒక అధ్యక్షుడిగా రావడము నిజంగా నా పూర్వజన్మ సుకృతమని కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఫోటోగ్రఫీ చేసినప్పుడు చాలా ప్రోగ్రాంలు చేసిన లయన్స్ క్లబ్ ప్రతిసారి అనుకునేవాడిని ఏదో ఒక ప్లాట్ఫామ్ కావాలి మనకు సేవ చేయాలనేది. కానీ ఆ ప్లాట్ఫామ్ అనేది ఈ లయన్స్ క్లబ్ ద్వారా దొరకడము అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా మాకు మా సభ్యులు 25 మంది సభ్యులతో మేము ఈ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న 25 మంది సభ్యులు అందరూ జంబో జెట్, ప్రతి వాళ్ళు అన్ని రంగాలలో నిపుణులే. విద్యారకంగా కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, వ్యాపార మన సామాజిక రకంగా కావచ్చు, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళే ఇందులో మేము తీసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మేము సభ్యులను చేర్చుకొని ఈ క్లబ్ను ఉన్నత స్థాయిలో కూడా తీసుకెళ్తామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ మాకు ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఒక వాళ్ళకు హెల్ప్ చేస్తే వాళ్ళు చూపించే మర్యాద కానీ గౌరవం కానీ నిజంగా అది చాలా అదృష్టం. అది చేసిన వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి తెలియదు. ఆ ఆ అదృష్టం మా సభ్యులందరికీ వచ్చింది. ఆ రావడం అనేది మాకు మా సభ్యులందరూ కూడా మంచి కోఆపరేషన్ చేస్తున్నారు. అంతేకాకుండా మేము ఇందాక చెప్పినట్టు కార్పస్ ఫండ్ తయారు చేసుకున్నామని మొదటి సమావేశంలోనే మేము అనుకున్నాము, ఈ కార్యక్రమాలు చేయాలంటే ఆర్థికంతో ముడిపడి ఉంటుంది. ఈ ఆర్థికంగా ఏ 2,50,000 రూపాయలు మొదటి నెల లోపలనే మేము సభ్యులందరూ సేకరించి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది మా ఉన్న సభ్యుల అదృష్టమే అని మేము కోరుకుంటున్నా. ఇలాంటి సభ్యులు దొరకడం కూడా మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మా వెన్నంటూ ఉంటూ మా సభ్యులను ప్రోత్సహిస్తున్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి లయన్స్ ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
చేసే సంతృప్తిని ఏదో విధంగా కల్పిస్తుంటారు. నాయకత్వ లక్షణాలు లభిస్తాయి. ఇంతకుముందే ప్రెసిడెంట్ గంగాధర్ గారు 30 ఏళ్ల కింద నేను లయన్స్ క్లబ్ చూస్తే నేను ఇందులో జాయిన్ అయితే బాగుంటా అన్న కోరికను ఇప్పుడు తీసుకొని ఏకంగా ఈ క్లబ్ నాయకత్వం వహించే అవకాశం లభించింది. 20 ఏళ్ల కింద నేను లయన్స్ క్లబ్స్లో జాయిన్ అయినప్పుడు, ఈ క్లబ్లో జాయిన్ అయినప్పుడు ఈ మాట్లాడాలంటే ఏం మాట్లాడుతున్నానో నాకు తెలియదు. మైకు పట్టగానే ముందుటున్నటువంటి ముఖాలన్నీ కూడా గజగజ వణికడం జరిగింది. కొన్ని కోట్ల మందికి కంటి చూపించే అవకాశం మనకు లభించింది. గర్వంగా మన మిత్రులు కానీ పేదవారు కానీ హాస్పిటల్కి వచ్చి మా హాస్పిటల్ ఉంది, అక్కడ ఉచితంగా చేయబడుతుంది లేదా బాగా చేయబడుతుంది అని పంపించే అవకాశం ఉంది. దాదాపు 200 లయన్స్ ఐ హాస్పిటల్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పనిచేస్తున్నాయి. 200 స్కూల్స్ పనిచేస్తున్నాయి. దాదాపు 130 డయాలసిస్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ పనిచేస్తున్నాయి. ఇలా 2 సిటీ స్కాన్స్ మన దగ్గరనే, ఒకటి హైదరాబాద్లో, ఒకటి కామారెడ్డిలో, ఒకటి కరీంనగర్లో పనిచేయడం జరుగుతుంది. ఏ కార్పొరేట్ హాస్పిటల్ కన్నా 5,000 ఛార్జ్ చేసేది నామినల్ కాస్ట్లో 800 రూపీస్కి మనం చేయడం జరుగుతుంది. ఇటు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు ఆర్మూర్లో కానీ, నిజామాబాద్లో కానీ, బోధన్లో కానీ, బోధన్లో కంటి చూపు ఆపరేషన్ చేయడమే కాదు, వారి తోడు వచ్చిన వారికి కూడా అన్నం పెట్టి పంపించేటువంటి స్థితి బోధన హై హాస్పిటల్లో ఉంది. దీప్ సింగ్ తాండాలో, అలాగే ఎల్లారెడ్డిలో, కామారెడ్డిలో వివిధ పేదవారికి దాదాపు 1000 మందికి 1500 రూపాయల వర్త్ గ్రాసరీస్ అన్ని ఈరోజు ఉదయం నుంచి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం 7 గంటలకు ప్రస్థానం చేస్తాం. మన మనసులో సహాయం చేయాలన్న కోరికుంటే మాత్రం సహాయం చేసేటువంటి స్థితులు లేకపోతే చేయం. టీవీలో గత 10 రోజుల క్రితము కామారెడ్డి, మెదక్ వంటి పరిసర ప్రాంతాల్లో విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తే అయ్యో పాపం అని చెప్పేసి మనమందరం కన్నీరు కార్చడం జరిగింది, వారికి సానుభూతి వ్యక్తపరచడం జరిగింది. కానీ చేద్దామంటే అబ్బో అక్కడికి ఎవరున్నారు, ఏం చేస్తామని చెప్పేసి ఉంటుంది. కానీ లయన్స్ క్లబ్ వేదికగా అదే టీవీలో మేము చూసి, అదే పత్రికలను మేము చూసుకొని, మనది లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఒక ట్రస్ట్ ఉంటుంది. దానికి ఆ రోజు ఈ వీడియోలు, ఆ ఫోటోలన్నీ కూడా నాగరాజు గారి సహకారంతో వాటికన్నిటి కూడా పెట్టేసి, మా ప్రాంతంలో విపరీతమైన నష్టం జరిగింది, చాలామంది పేదవారు గృహాలు కోల్పోని తినలేని పరిస్థితిలో ఉన్నారు, మా ఆ సహాయం చేయాలని చెప్పేసి అంటే తెల్లవారికరికి ఆ రోజు రాత్రి పెడితే తెల్లారే వరకు $15,000 అంటే 13 లక్షల రూపాయలు మనకు ఇమీడియట్గా సహాయం చేయమని మనకు ఇంటర్నేషనల్ ఇవ్వడం జరిగింది. అనుభూతి మొదటి రోజు నాడు జీతం వచ్చే ఎంత జీతం వచ్చినా ఆ జీతం వచ్చినంతసేపు ఉన్నటువంటి తృప్తి మరునాడు ఉదయం ఉండదు. ఎందుకంటే వచ్చినటువంటి జీతాన్ని ఏ ఇన్స్టాల్మెంట్స్కో పాలవానికో పనివాళ్ళకో అందరికీ ఇచ్చేసి రేపు మళ్ళీ ఫస్ట్ ఎప్పుడు వస్తుందని ఆలోచించే మనము, కానీ ఒక చిన్న సహాయం చేసిన ద్వారా ఆ సహాయం పొందిన వారి లోపల కన్నుల్లో కనిపించేటువంటి ఆనందం మధురానుభూతి. అది ఎప్పటికీ మర్చిపోలేము, అది ఎన్నటికీ మనకు ఉంటుంది. ఆ సంతృప్తినే లయన్స్ క్లబ్స్ ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి సేవ చేయొచ్చు, మనం చేద్దామనుకుంటాం, మరి ఇందులోనే లయన్స్ క్లబ్స్లో ఎందుకు చేరాలి, లయన్స్ క్లబ్స్లోనే అవసరమా, మనం సేవ చేయొచ్చు కదా అని అనుకుంటాం. పట్టెడన్నం ఇంట్లో ఉంటే దాన్ని దానం చేయాలనుకో ఎవరికో ఇవ్వాలనుకుంటాం, కానీ ఎక్కడికి పోవాలి, ఏమి ఎక్కడ ఇవ్వాలనేది ఒక ప్రశ్న ఉంటుంది.
మన మనిషి పుట్టుక అనేది చాలా అద్భుతమైన పుట్టుక. మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు మరియు మా మహిళా సోదరీమణులందరికీ, పత్రికా సోదరులకు, మిత్రులకు అందరికీ మరియు ఈ కార్యక్రమానికి తోడ్పడ్డ అంటే బయటికి కనిపించని వ్యక్తులు కూడా చాలామంది, ఎంతోమంది ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక ప్రత్యేకత తనలో తాను గుర్తించబడతాడు. ఫస్ట్ పబ్లిక్ గుర్తించడం పక్కకు పెట్టండి, మనలో మనము ఒక లయన్స్ క్లబ్, నేను పోలీస్ ఆఫీసర్ అనుకోండి, నాలో ఒక విధమైన గుర్తింపు వచ్చేస్తుంది, అరే నేను police officer, I can do something. అదేవిధంగా లయన్స్ క్లబ్ మెంబర్ అంటే ఒక విధమైన ప్రత్యేకమైన గుర్తింపు మనకు అందుబాటులోకి వచ్చేస్తుంది. మనకు ఈ సొసైటీలో ఒక మెంబరు అది పక్కన పెడితే నీలో ఉన్న ఒక ఇంటర్నల్ ఒక ఫీలింగ్ అనేది ఒక గొప్ప ఫీలింగ్, ఒక గొప్ప అనుభూతి నీకు వచ్చేస్తుంది. దానిలో ఆటోమేటిక్గా ఇంతకుముందు నాగరాజ్ సార్ చెప్పినట్టు సేవా గుణం అనేది వచ్చేస్తుంది. సేవా గుణం అనేది అది ఒకటి చిన్నప్పటి నుంచి వచ్చే తత్వం, ఒకటి మనిషిలో ఉన్న నైజం, బేసిక్ ఇంటర్నల్ బేసిక్ ఇన్స్టింక్ట్ అంటాం మనం, ఇంటర్నల్గా వచ్చే గుణం ఒకటి. తర్వాత అలవాటు చేసుకునేది, ఇంటర్నల్గా ఉండి అలవాటు చేసుకుని ఒక వేదిక వస్తే ఇక ఒక అద్భుతం, సేవ చేయడానికి ఒక విధమైన అద్భుతమైన అవకాశం వస్తుంది. సో మీ అందరి తరపున ఇప్పుడు వీళ్ళందరూ మీ కమ్మర్పల్లి మండలంలో 25 మందికి అలాంటి సేవా తత్వ గుణము వచ్చి ఉన్నవాళ్ళు ఈ దీంట్లో సభ్యత్వం పొందుకురు కాబట్టి వాళ్ళందరికీ మీ కరతాళ ధ్వనులతో చప్పట్లతో గొప్పగా చాలా గొప్ప గుణం. ఆ సేవ ఎవరు చేయాలి మరి? ఎవరైతే అవసరం ఉంటుందో, ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి మాత్రమే సేవ చేయాలి. మనం ఒక తెలుగులో ఒక సామెత ఉంది, అపాత్రాదానం చేయకూడదని. అపాత్రాదానం విషపూరితం. ఇప్పుడు బాగా ఒక హోటల్లో బాగా కడుపు నిండా తిని బయటకు వచ్చేవాడికి నువ్వు అన్నం పొట్లం ఇచ్చావు అనుకోండి, ఆహారం ఒక బిర్యానీ, మంచి బిర్యానీ ఇచ్చావు అనుకోండి, ఏమవుతుంది? It is waste. ఎవరికైతే సహాయం అవసరమో, ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో అప్పుడు చేసినప్పుడు, ఆ సహాయం అతనికి చేసినప్పుడే నీ యొక్క సహాయం గొప్పతనము తీసుకున్న వాడికి తెలుస్తుంది. ఇచ్చిన తర్వాత నీ జీవితం మొత్తం గుర్తుంటుంది. ఒక చిన్న సహాయం చేయండి, సహాయం ఏదైనా సరే, సేవ అనేది ఏ రూపంలో అయినా సరే, చదువు రూపంలో కావచ్చు, వస్తువు రూపంలో కావచ్చు, జ్ఞానం రూపంలో కావచ్చు, సలహా రూపంలోనే కావచ్చు. సేవకు అనేది రూపం ఉండదు, సమయం ఉండదు, సందర్భం మాత్రమే ఉంటుంది. ఆ సందర్భోచితంగా మీరు సేవ చేసినట్లయితే చాలా గొప్ప వాళ్ళు అయిపోతారు. ఇంతకుముందు నాగరాజ్ సార్ ఒక అద్భుతం, ఎంత అద్భుతం అంటే ఈ మనిషి ఒక్కడే ఆలోచించగలడు, మనిషి ఒక్కడే మాట్లాడగలడు, ఈ మనిషి ఒక్కడే ఈ ఈ ఈ సృష్టిని మనం సృష్టించగలము, ఈ సృష్టిని నాశనం కూడా చేయగలడు. ప్రపంచంలో మనిషి ఒక్కడే స్వార్థపరమైన జంతువు, యానిమల్, లివింగ్ యానిమల్. ప్రపంచంలో ఏ జంతువు కూడా స్వార్థంతో పనిచేయదు. ఒక కోయిల ఉందనుకోండి.